మీకు తెలుసా మహాలక్ష్మీదేవి ఎక్కడ వాసం చేస్తుందో? అయితే ఈ విషయాన్ని తెలుసుకునే ముందు ఈ వీడియోకు ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాలక్ష్మీదేవి అనగానే చాలామంది ధనాన్ని ఇచ్చే దేవతగానే భావిస్తారు. కానీ ఆమె కేవలం సంపదకే పరిమితం కాదు. ఆమె మహాశక్తి. శుభం, శాంతి, విజయము, ఐశ్వర్యం, జ్ఞానం అన్నింటినీ కలిపి అనుగ్రహించే తల్లి. కానీ కేవలం గాజులు, ముత్యాలు, ఆభరణాలు ధరించడమే లక్ష్మీదేవికి ఆహ్వానం కాదు. ఆమె నివసించే ప్రదేశాలు పవిత్రమైనవి, ప్రత్యేకమైనవి. అవి శుభ్రంగా ఉన్న ఇల్లు, ప్రతి ఉదయం గోవిందుడి నామస్మరణ వినిపించే స్థలం, భక్తిభావంతో జరిగే పూజలు, పెద్దలను గౌరవించే ఇల్లు, అన్నదానం చేసే చోటు, భార్యాభర్తలు ఒకరినొకరు పరస్పరం గౌరవించుకునే కుటుంబం. ఇలాంటి ప్రదేశాల్లో మహాలక్ష్మి తానే స్వయంగా వాసం చేస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎందుకంటే ఆమె కావలసింది పవిత్రత, భక్తి, శాంతి, సత్యం, ధర్మం, దానం, గౌరవం. ఈ గుణాలు ఉన్న చోట అష్టలక్ష్ములు సైతం సంతోషంగా విరాజిల్లుతారు అని పురాణాల్లో చెప్పబడుతుంది.